ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. హౌస్లో ఎవరికైనా ఎలాంటి హెల్ప్ కావాలన్నా వెంటనే చేస్తుంది తనూజ, వెనక ముందు ఆలోచించకుండా. ఇక ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ తనూజ కోసం కొంచెం ఎక్కువ ఫేవర్ చేస్తుంటూ ఉంటాడు. ఇక ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ పాపం ఎప్పుడూ కూడా హౌస్ క్లీనింగ్ సెక్షన్ తందే కాబట్టి తను ఊడుస్తున్నాడు. ఈలోగా తనూజ వచ్చి, ఏం పవన్ అంటే ఇలా తుడుస్తున్నావేంటంటే చేతులు చాలా నొప్పిగా ఉన్నాయిరా, సో నా పన్ను చేస్తావంటూ పవన్ కళ్యాణ్ తనూజని అడిగితే తనూజ వెంటనే కాదనకుండా సరే నేను తుడుస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ డ్యూటీ తీసుకొని తుడుస్తుంది. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ పవన్ కళ్యాణ్ తనూజ సరిగ్గా తుడుస్తున్నప్పటికీ తనూజ ఇక్కడ తుక్కుంది, తనూజ అక్కడ తుక్కుంది, అలా తుడుస్తావేంటి, నువ్వు అమ్మాయివే కదా అంటూ ఆట పట్టిస్తున్నాడు. అయితే తనూజకి చిర్రెక్కుపోయి, నేను పోన్లే నీకు చేతులు నొప్పొస్తున్నాయని చెప్పి నేను తుడుస్తుంటే మళ్ళీ నువ్వేదో పెద్ద వండర్లాగా బిల్డప్ ఇస్తున్నావేంటి, సరే నీ పని నువ్వు చేసుకో అంటే లేదు లేదు సారీ సారీ ఆ ఏమాత్రం ఆట కూడా నేను పట్టించకూడదా, మనం ఫ్రెండ్స్ కదంటే ఫ్రెండ్స్ అంటే వేరే విషయంలో, సో ఇప్పుడు నువ్వు చేతులు నొప్పొస్తాయనే కదా నాదేదైతే వాషింగ్ ఏరియా డ్యూటీ ఉందో అది వదులుకొని వచ్చానో, ఎప్పుడైనా ఆ ఎటకారం ఆడడానికి అద్దు ఆపు ఉండాలి, ఎప్పుడు పడితే అప్పుడు కామెడీ చేస్తానంటే అది సెట్ అవదబ్బాయి, బెడిసి కొడుతుందంటూ గట్టిగా ఇచ్చుకుంది తనూజ పవన్ కళ్యాణ్కి. దీంతో పవన్ కళ్యాణ్ అన్నాడు, సారీ చెప్పాను కదంటే సరే చేతులు ఎందుకు నొప్పొస్తున్నాయంటే ఏమోనబ్బా చాలా నొప్పొస్తున్నాయంటే సరే నేను నీ పనంతా చేసేస్తాను, నువ్వు వెళ్ళి ఈ రోజుకి రెస్ట్ తీసుకో, నాకు ఎప్పుడైనా కావాలంటే నువ్వు చేద్దుగలే అంటూ పాపం పవన్ కళ్యాణ్ ఏదైతే హౌసింగ్ క్లీన్ చేసే సెక్షన్ ఉందో అది మళ్ళీ తనుజగా ఎక్స్ట్రా వర్క్ కింద తీసుకొని పవన్ కళ్యాణ్కి హ్యాండ్స్ నొప్పి వస్తున్నాయంటూ పంపించేసింది. ఆల్రెడీ తనుజకి వాషింగ్ ఏరియా అంతా కూడా క్లీన్ చేయాలి, కానీ మళ్ళీ పవన్ కళ్యాణ్కి హ్యాండ్స్ నొప్పి వస్తున్నాయని చెప్పి పాపం మొత్తానికి ఆ డ్యూటీ తీసుకుంది. ఏది ఏమన్నా సరే తనూజ సూపర్ అనే చెప్పాలి. ఎందుకంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఒక్క పని చేయడానికే చాలా బద్ధకంగా ఉంటారు, కానీ తనూజ అలా కాదనే చెప్పాలి. మరి మీరేమంటారు? తనూజ చేసిన పనికి మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.